Hi friends, welcome back to my channel Sri Sai sathvika vlogs. నేను రాధికా మధు అండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే ప్లెయిన్ బ్లౌజు ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తానండి. మీకు అందరికి వీడియో కనుక నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ thank you అండి చూసినందుకు. చూస్తూ ఉండండి వీడియో ఎలా కుట్టాలో, బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను వీడియోలో, చెప్తూ ఉంటాను, వినండి. ముందుగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నానండి. కటింగ్ వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను తర్వాత. గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే కుడుతున్నాను, పెద్ద ఆవిడదేనండి, క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైట్ కటింగే. ముందుగా ఒక 3 ఇంచెస్ అయితే క్లాత్ తీసుకొని మనకు ఒక సైడు మలిచి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత వెనకాల భాగం ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్, దానికి వెనకాల ఫిల్టర్లు పెట్టుకోవడానికి ఒక 4 ఇంచెస్ మార్క్ చేసుకొని అయితే కింద ఒక హాఫ్ ఇంచు పెట్టుకొని పైనకి వస్తూ ఉంటే సన్నగా కుట్టుకోవాలి. అట్లా ఒక ఫిల్ట్ పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకో ఫిల్ట్ కోసం అయితే మనం ముందుగా ఏ ఫిల్ట్ పెట్టుకున్నామో ఆ ఫిల్ట్కి చిన్నగా మార్కర్తో మార్క్ చేసుకొని మళ్ళీ అదే సైజు వరకు ఇప్పుడు చూపిస్తున్న విధంగా వెనకాల బ్యాక్ పార్ట్కి అయితే ఫిల్టర్లు పెట్టుకోవాలండి. మంచిగా నీట్గా ఇట్లా కుట్టుకుంటూ ఉండాలి. అలా ఫిల్టర్లు పెట్టిన తర్వాత మనం ముందుగా నడుం పట్టీకి క్లాత్ కుట్టుకున్నాం కదా, 1.5 ఇంచుది, అది దానికి వెనక భాగానికి మిషన్ పాదం మందం ఇలా కుడుతూ ఉండాలి, కుట్టుకుంటూ రావాలి. వెనకాల ఫిల్టర్ పెట్టిన దగ్గర చిన్నగా కుచ్చులాగా అయితే పెట్టాలి. అలా కుచ్చు పెడితే ఆ జాకెట్ కొంచెం లూజ్ ఉన్నా కానీ పైకి ఇలా లేవకుండా ఉంటుంది వెనకాల. మళ్ళీ అలాగే ఇంకో ఫిల్టర్ దగ్గర కూడా మళ్ళీ అట్లనే చిన్నగా మలిచి కుచ్చులాగా పెట్టాలి. పెట్టి కుడుతూ ఉండాలండి. ఇలాగే మిషన్ పాదం మందం కుట్టుకుంటూ పోవాలి, ఎక్కువ తక్కువ కూడా రానివ్వద్దు. అలాగే కుట్టుకుంటూ వెళ్తూ ఉండాలి. అది పూర్తిగా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకొని, మనం క్లాత్ ఎక్స్ట్రా వేసాం కదా దాని మీద కుట్టు రావాలి, జాకెట్ మీదకి అయితే కుట్టు రావద్దు. ఇలా కుడుతూ ఉండాలి. మన ఫిల్ట్ పెట్టిన దగ్గర చిన్నగా చేయితో నొక్కి పట్టి కుట్టేసుకోవాలండి. జాకెట్ క్లాత్ మీదకి అయితే కుట్టు రావద్దు. వెనకాలగా ఆ క్లాత్ ఖర్చు ఉంటుంది కదా, అదంతా ఒకే వైపుకి వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకుంటూ వచ్చాక చివరి దాకా వచ్చేసాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే మొత్తం సమానంగా కట్ చేసుకోవాలండి. అంతే, వెనకాల బ్యాక్ నెక్కి నడుం పట్టి అయితే అయిపోయిందండి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్కి ముందు ఫిల్టర్లు ఎట్లా పెట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందు భాగం తీసుకోవాలి. నెక్ సైడ్ లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయి కదా, రెండు సమానంగా చూసుకొని ఎదురెదురుగా వేసుకోవాలండి. వేసుకొని ముందుగా కింద ఫిల్ట్ అయితే పెట్టేసుకోవాలి. కింద ఒక 1.5 ఇంచు వెడల్పుతోటి 2 ఇంచెస్ పొడవుతోటి అయితే కింద ఫిల్ట్ మెయిన్ ఫిల్ట్ అయితే పెట్టుకోవాలి. ఆ వీడియోలో చూపిస్తున్నట్టుగా 2 ఇంచుల వరకు అయితే మార్క్ చేసుకోవాలి.
అలా మార్క్ చేసుకొని ఆ మార్క్ వరకు ఇట్లా క్రాస్గా తీసుకోవాలండి. చివరికి వచ్చే వరకు ఇట్లా సన్నగా తీసుకోవాలి. ఒకేసారి మధ్యలోకి తీసి దారం కట్ చేయొద్దు. చివరికి మళ్ళీ మధ్యలో ఫిల్ట్ ఉక్సుల కాజాల పట్టి సైడ్ ఉంటుంది కదా, ఆ ఫిల్టు ఒక పావు ఇంచుతోటి వెడలు పెట్టుకొని ఒక 2 ఇంచులు 2.5 ఇంచుల వరకు పెట్టుకోవాలి. దారం అయితే దూరంగా కట్ చేసుకోవాలండి. దగ్గరికి కట్ చేస్తే కుట్టు తొందరగా విడిపోతుంది. ఇప్పుడు పైన పొడవు ఫిల్ట్ ఉంటుంది కదా, ఆ పొడవు ఫిల్ట్ ఒక 4 ఇంచులు 4.5 ఇంచులు వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. ఆ కిందది సైడ్ది 2 ఫిల్టులు ఉంటాయి కదా, ఆ ఫిల్టులోకి మధ్యలోకి వచ్చేలాగా ఈ పొడవు ఫిల్ట్ పెట్టుకోవాలండి. అంతే. అలాగే మూడు మంచి సమానంగా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇది చాలా కొంచెం పెద్ద ఆవిడదండి బ్లౌజు, క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాదు, స్ట్రైట్ కటింగ్దే. మనం ఒక సైడు ఫ్రంట్ పార్ట్ పెట్టాం కదా, సేమ్ అదే సైజు కొలతలతోటి అట్లా మార్క్ చేసుకుంటూ ఇంకో పార్ట్కి కూడా అలాగే మార్కర్తో మార్క్ పెట్టుకుంటూ ఫిల్టర్లు పెట్టుకోవాలి. ఇలాగే కుట్టుకుంటూ ఉండాలండి. నా వీడియోలు కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే మంచి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ కూడా చేయొచ్చండి. చూస్తూ ఉండండి వీడియో. అంతేనండి. ఇటువైపు కూడా మళ్ళీ పొడవు ఫిల్ట్ సేమ్ మనం ఫస్ట్ దానికి ఎలా పెట్టుకున్నామో అలాగే 4.5 ఇంచుల వరకు మార్క్ చేసుకొని, నేనైతే ఇప్పుడు మార్క్ చేయలేదు, ఇది కొంచెం తెలిసిపోతూ ఉంటుంది కదా, మన ప్రాక్టీస్ అయితే అంటే ఎక్కడి వరకు పెట్టాలన్నట్టుగా తెలుస్తుంది. కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనం ఫస్ట్ దానికి ఎంతెంత పొడవు పెట్టామో అంత పొడవుతోటి సెకండ్ దానికి కూడా మార్క్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా ఫిల్టర్లు అయితే అయిపోయినాయండి. ఆ తర్వాత కింద షేప్ పట్టి ఉంటుంది కదా, ఆ షేప్ పట్టి అయితే ఒక సైడ్ 3 ఇంచెస్, ఒక సైడ్ 2 ఇంచెస్ ఉంటుంది కదా, ఆ 3 ఇంచెస్ది ఇట్లా ఉక్సుల పట్టి కాజాల పట్టి సైడ్కి రావాలి. ఇప్పుడు కుడి సైడ్ దానికైతే బ్లౌజ్ పీస్ కిందికి రావాలి, షేప్ పట్టి పైన పెట్టుకోవాలి. పైన పెట్టుకొని ఆ మిషన్ పాదం మనం ఎంత ఉంటుందో ఆ పాదం మందమే కుట్టుకోవాలండి. అక్కడ కింద మెయిన్ ఫిల్ట్ ఉంటుంది కదా, ఆ ఫిల్ట్ దగ్గర ఆ ఫిల్ట్ని చిన్నగా లోపలికి మలుచుకోవాలి. అప్పుడు ఫ్రంట్ షేప్ మంచిగా కరెక్ట్గా వస్తుంది. అలా మలుచుకున్న తర్వాత ఇక మళ్ళీ ఆ షేప్ బెల్ట్ మొత్తం అయిపోయేంత వరకు చిన్నగా మిషన్ పాదం మందమే కుట్టుకుంటూ వెళ్ళాలి. అలా కుట్టిన తర్వాత ఇప్పుడు కొందరైతే డైరెక్ట్ అలాగే వేసేస్తారండి. అలా కాకుండా మనకు పోగులు అన్నీ బయటికి రాకుండా ఫినిషింగ్ కూడా నీట్గా ఉండేటట్టుగా మన షేప్ పట్టి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ ఒక పావించు ఇలా మలుసుకుంటూ లోపలికి కుట్టేసుకుంటూ రావాలి. జాకెట్ మీదకి రావద్దు కుట్టు, షేప్ పట్టి మీద రావాలి. అలా కుట్టేసుకుంటూ వచ్చేయాలండి. ఇక్కడ ఫిల్ట్ దగ్గర కూడా ఆ ఫిల్ట్ లోపలికి మలసకుండా కొంచెం ఎడమ చేతితోటి బయటికి అనేసి అప్పుడు దాని మీద వేసుకుంటూ రావాలండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, లోడింగ్ చాలా బాగుంటుంది నీట్గా.
కొన్ని చీరలకి పోగులు ఊడొస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా అలా మలిసి కుట్టుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, బ్లౌజ్ కూడా చూడ్డానికి కూడా అందంగా నీట్గా కనబడుతుంది. ఇలా ఒక సైడ్ అయితే అయిపోయిందండి. చూడండి చాలా బాగా వచ్చేసింది. అట్లనే ఇంకో లెఫ్ట్ సైడ్ దానికి కూడా అలాగే వేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ దానికేమో షేప్ పట్టి కింద పెట్టాలి, బ్లౌజ్ పీస్ది ఫ్రంట్ పార్ట్ది పైన పెట్టాలి. పైన పెట్టి మళ్ళీ సేమ్ అలాగే మిషన్ పాదం మందం మనం కుట్టుకుంటూ వస్తూ ఉండాలి. ముందు మనం ఫిల్ట్ పెట్టుకున్నాం కదా కింది మెయిన్ ఫిల్ట్, ఆ ఫిల్ట్ చిన్నగా మలవాలి లోపలికి. లోపలికి మలిస్తే అప్పుడు ఫ్రంట్ షేప్ కరెక్ట్గా వస్తుంది. అందులోనే కలిపి కుట్టేసామనుకోండి షేప్ కొంచెం కిందికి వచ్చేస్తుంది. ఆ షేప్ కరెక్ట్గా ఉండాలంటే అది బయటికి అనేసి కుట్టుకోవాలండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా ముందు కుట్టిన దానిలాగానే కొంచెం పావించు మడత పెట్టుకొని కుట్టుకోవాలి షేప్ బెల్ట్ది. సేమ్ అలాగే కుట్టుకుంటూ ఉండాలండి. కొంచెం పావించు అంత సమానంగా మలుచుకుంటూ, ఎక్కువ తక్కువ మలవకుండా సమానంగా మలుచుకుంటూ కుట్టుకుంటూ ఉండాలి. పూర్తిగా చివరికి కుట్టేసిన తర్వాత షేప్ పట్టిది ఎక్స్ట్రా క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్ని సమానంగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఉక్సుల పట్టి కాజాల పట్టి సైడ్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాన్ని కూడా సమానంగా కట్ చేసుకొని ఇప్పుడు ఎడం వైపుది కుడి వైపుది రెండు సమానంగా పెట్టుకొని ఉక్సుల పట్టి కాజాల పట్టి సమానంగా వచ్చినాయా రాలేదా చూసుకోవాలి. రెండు సమానంగానే వచ్చాయండి. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజాల పట్టి వేసుకోవాలి. నేనైతే ఉక్సుల పట్టి అయితే వేస్తున్నాను. 1.5 ఇంచ్ అయితే వెడల్పు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొందరైతే ఎడం వైపు ఉంటాయి, కొందరివి కుడివైపు కూడా ఉంటాయండి. మనకు వాళ్ళు సైజ్ బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ బ్లౌజ్ని బట్టి పెట్టుకోవాలి. ఇట్లా మధ్యలో ఫిల్ట్ వస్తుంది కదా, ఆ ఫిల్ట్ దగ్గర చిన్నగా కుచ్చు పెట్టుకోవాలి. అదే ఉక్సుల పట్టి వేసేటప్పుడు అలా చిన్నగా కుచ్చు పెట్టుకుంటే ఉక్సుల పట్టి నీట్గా వస్తుంది, అట్లా లూజ్ రాకుండా ఉంటుంది అక్కడ. చివరికైతే కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని అయితే కట్ చేసుకోవాలండి. మరీ మొత్తం బ్లౌజ్ దగ్గరికి కట్ చేయొద్దు. అలా వేసిన తర్వాత మళ్ళీ మనం ఉక్సుల పట్టి క్లాత్ వేసుకున్నాం కదా, ఆ క్లాత్ మీద మళ్ళీ ఇంకో లైన్ కుట్టేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, క్లాత్ కూడా ఇట్లా అణిగి ఉంటుంది మంచిగా నీట్గా. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి మలిచేసుకొని ఇది ఇంకొక హాఫ్ ఇంచులో లోపలికి మలిచి మళ్ళీ డబల్ మలుచుకొని అప్పుడు ఉక్సుల పట్టికి మెయిన్ కుట్టు అయితే వేసుకోవాలండి. స్టార్టింగ్లో కొంచెం ఇట్లా రబ్ చేసుకోవాలి. ఆ రబ్ చేసి ఆ తర్వాత ఇక చిన్న మనం సమానంగా ఆ స్టార్టింగ్ ఎంత మలిసామో అంతే వరకు మలుచుకుంటూ కుట్టేసుకుంటూ ఉండాలి.
అంతేనండి, అలాగే వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది కదా, ఆ క్లాత్ని సమానంగా మనకు నెక్ ఎంతవరకు ఉందో అంతవరకు సమానంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అంతేనండి, చాలా బాగా వచ్చేసింది కదా నీట్గా. ఆ తర్వాత ఇప్పుడు కాజాల పట్టి వేసుకోవాలి. కాజాల పట్టికి ఎంత తీసుకోవాలంటే 2.5 2.5 ఇంచులు అయితే తీసుకున్నాను. తీసుకొని మనం కాజాల పట్టి ఎటు సైడ్ వేసుకోవాలి, లెఫ్ట్ సైడ్ ఎడం వైపు వేసుకోవాలి. ఉక్సుల పట్టి కుడిసి వైపు వేసుకోవాలి. అయితే జాకెట్ మెయిన్ సైడే వేసుకోవాలండి. మెయిన్ సైడ్కే ఇలా మిషన్ పాదం మందం కుట్టుకుంటూ ఉండాలి. దీనికి ఫిల్ట్ పెట్టొద్దండి. ఉక్సుల పట్టికి అయితేనే చిన్నగా మధ్యలో ఫిల్ట్ దగ్గర చిన్న కుచ్చులాగా పెట్టుకోవాలి. ఇక కాజాల పట్టికి అయితే పెట్టుకోవద్దు, అవసరం లేదు. ఇలాగ మిషన్ పాదం మందం కుట్టుకుంటూ వచ్చేసి మళ్ళీ అప్పుడు ఉల్టా తిప్పేసి లోపలి వైపు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే మలుసుకోవాలి. మలుసుకొని మనం జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ చేసిన దాని మీదనే కుట్టు వచ్చేలాగా చూసుకోవాలి. ఇటు జాకెట్ క్లాత్ మీదకి అయితే రావద్దు. సేమ్ అదే కుట్టు మీద సమానంగా కుట్టుకుంటూ రావాలి. చివరికి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ లోపలికి మలుసుకోవాలండి. లోపలికి మలుసుకుంటే పోగులు రాకుండా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. అట్లా నెమ్మదిగా సమానంగా మలుసుకుంటూ కుట్టుకుంటూ పోవాలి. ఆ చివరికి వచ్చినాక కొంచెం రఫ్ చేసుకోవాలి. డైరెక్ట్ ఉట్టిగా తీసేసామనుకోండి కుట్టు ఊడిపోతూ ఉంటుంది అన్నట్టు. అట్లా చివరికి వచ్చినప్పుడు కొంచెం ఒక 2 సార్లు ఇట్లా రబ్ చేసామనుకోండి కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. అది వేసిన తర్వాత మళ్ళా మధ్యలో ఇంకొక పాదం మందం ఇంకా ఎక్స్ట్రా కుట్టు కూడా వేసుకోవాలి. వేసుకుంటే ఉక్సుల పట్టి మంచిగా అణిగినట్టుగా వస్తుంది, 2 కుట్లు వస్తాయి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజాల పట్టి రెండు సమానంగా వచ్చినాయో చూసుకోవాలండి. రెండు సమానంగా అయితే వచ్చినాయి, బాగా నీట్గా వచ్చిందండి. ఇప్పుడు వెనకాల భాగానికి మనం ముందు నడుం పట్టి వేసాం కదా, ఆ వేసిన తర్వాత ఇప్పుడు ఈ ఉక్సుల పట్టి కాజాల పట్టి అన్నీ అయిపోయినాక భుజాలు అయితే జాయింట్ చేసుకోవాలి. షోల్డరు వెనకాల భాగానికి కరెక్ట్గా వేసుకొని ముందు భాగాన్ని ఉల్టా వేసి జాయింట్లు అయితే వేసుకోవాలండి. ఎడం వైపుది కుడి వైపుది. ఇప్పుడు నేను ఉక్సుల పట్టిది అయితే వేస్తున్నాను, ముందు కాజాల పట్టిది వేసాను. ఈ రెండు సమానంగా ఒక పావించు మనం కట్ చేసుకునేటప్పుడు ఎంత క్లాత్ పెట్టుకుంటామో అంతే క్లాత్ రావాలండి ఖర్చులో, ఎక్స్ట్రా పెట్టుకోకూడదు. సేమ్ అలాగే 2 సార్లు అయితే కుట్టేసుకోవాలి. 2 సార్లు కుట్టేసుకుంటే భుజాల మీద కుట్టు కరెక్ట్గా ఉంటుంది, నీట్గా వస్తుంది. అంతేనండి. ఇప్పుడు నెక్కి నెక్ పీసులు అయితే